31 సంవత్సరాల జూనియర్ డాక్టర్ ఒంటి మీద కనిపించిన ఇంజురీ లిస్ట్. తన ప్రాణాలు కాపాడుకోవడానికి జూనియర్ డాక్టర్ చాలా ప్రయత్నం చేసింది. ఒంటి మీద గాయాలు అవుతున్నా పోరాడి స్పృహ ఉన్నంత వరకు ఎదురు తిరిగింది. నొప్పిని తట్టుకుంది. కానీ చివరికి గాయాల పాలైంది. లిస్ట్ ముందు ఆమె ఓడిపోయింది. కళ్ళలో నుంచి, నోట్లో నుంచి బ్లీడింగ్, ప్రైవేట్ పార్ట్స్ నుంచి bleeding, left leg stump, left and right ring finger tips మీద రిస్తిపో ప్రాణాలు కోల్పోయిన జూనియర్ డాక్టర్ డెస్క్ గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. August 8, 2024, RG Kar Medical College and Hospital second year post graduate చేస్తున్న 31 సంవత్సరాల ట్రైనీ డాక్టర్ నైట్ డ్యూటీ చేసిన తర్వాత సంవత్సరాల ట్రైనీ డాక్టర్ డ్యూటీ చేసిన తర్వాత కొలీగ్స్తో కలిసి హాస్పిటల్లో సెమినార్ హాల్లో డిన్నర్ చేసింది. అరౌండ్ 10 AMకి కొలీగ్స్తో డిన్నర్ చేసి వెళ్ళిపోయారు. అప్పటికే జూనియర్ డాక్టర్ 36 అవర్ షిఫ్ట్ చేసి ఉండడంతో కాసేపు రెస్ట్ తీసుకుందామనుకుంది. హాస్పిటల్లో డాక్టర్కి డ్యూటీ రూమ్ లేకపోవడంతో అదే సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంది. ఆగస్టు 9 అంటే నెక్స్ట్ మార్నింగ్ నైట్ డ్యూటీ చేసి రెస్ట్ తీసుకుంది అనుకున్న జూనియర్ డాక్టర్ రక్తంతో తడిచిన మ్యాట్స్ మల్టీప్లెక్స్ని న్యూడ్గా ప్రాణాలు లేకుండా ఉంది. అలా రక్తపు మడుగుల్లో పడి ఉన్న బాడీని చూసిన కాల్ అఫీషియల్ సూపరింటెండెంట్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి అరౌండ్ లకి చనిపోయిన జూనియర్ డాక్టర్ వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, త్వరగా రండి అని ఫోన్ చేశారు. ఫ్యామిలీ అక్కడికి వెంటనే చేరుకుంది. ముందుగా ఆర్జీ కార్ హాస్పిటల్లోని జస్ట్ మెడిసిన్ వింగ్కి అసిస్టెంట్ సూపరింటెండెంట్ వెళ్ళి విక్టరీ ఫ్యామిలీని కలిసి వాళ్ళ అమ్మాయి హాస్పిటల్లో సూసైడ్ చేసుకుందని చెప్పాడు. కానీ పోలీసులు మాత్రం ఆమెని చూడడానికి అలా అనుమతించలేదు. దాదాపు 3 గంటల తర్వాత విక్టిమ్ ఫాదర్ని తీసుకొని వెళ్ళి బాడీని చూపించడానికి వ్యక్తి ఫాదర్కి చూపించారు. ఒక ఫోటో తీసుకొని పర్మిషన్ ఇచ్చారు. పోలీసులు ఆ ఫోటోని విక్టిమ్ ఫాదర్ బయటకి వచ్చిన తన రిలేటివ్స్ పంపించాడు. ఆ రిలేటివ్స్లో కెమెరా ఫోటోలో బాడీ ఎలా ఉందో ఎక్స్ప్లెయిన్ చేసింది. ఆ రిలేటివ్స్లో కెమెరా ఫోటోలో బాడీ ఎలా ఉందో ఎక్స్ప్లెయిన్ చేసింది. ఆ రిలేటివ్ చెప్పిన ప్రకారం సెమీ న్యూడ్గా ఉన్న జూనియర్ డాక్టర్ కాలు 90 డిగ్రీస్ అప్పర్గా అయి ఉంటే ఆమె కాళ్ళు రెండు 90 డిగ్రీస్లో ఉన్నాయి. అంటే ఎవరు ఆమె రెండు కాళ్ళు 90 డిగ్రీస్లు జారీ చేశారు. దాంతోపాటు ఆమె కాళ్ళు కళ్ళకు గ్లాస్ ముక్కలు, మొహం మీద గాజు ముక్కలు, ఒంటి నిండా గాయాలు ఉన్నట్టు రిలేటివ్ చెప్పారు. బాడీ చూసిన వెంటనే విక్టిమ్ ఫ్యామిలీకి అర్థమైపోయింది. అది చూసి కాదు, 100% మాత్రమే. మరి ఈ విషయం పోలీసులకు ఎందుకు అర్థం కాలేదు? నాకైతే అర్థం కాలేదు. తర్వాత పోస్ట్ మార్టం చేశారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసిన ఎవరికైనా సరే ఫీల్డ్లో ఉన్న ఫీల్డ్ పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసి చూసిన వారు ఫీల్డ్లో వణుకు పుడుతుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం ఊపిరాడకుండా చంపేశారు. వ్యక్తి అరవకుండా ఉండడం కోసం ఆమె నోరుని గొంతుని గట్టిగా అదిమి పెట్టారు. గొంతును గట్టిగా అదమడం వల్ల ఆమె గొంతులో థైరాయిడ్ కార్టిలేజ్ విరిగిపోయింది. ఆమె ఫేస్ ఇంకా బాడీ మీద స్క్రాచెస్ మార్క్స్ ఉన్నాయి. ఆమె ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లీడింగ్ వస్తూ lips and term and means మీద లెఫ్ట్ హ్యాండ్ రింగ్ కాలర్ పైన బోన్ విరిగిపోయి మొహం నుంచి నీకు నెక్ వరకు కమిలిపోయింది. వీటితో పాటు విక్టిమ్ నిద్రలో ఉండడంతో అటాక్ చేసిన వాళ్ళకి అడ్వాంటేజ్ దొరికింది. అయినా కూడా విక్టిమ్ ఫేస్ మీద ఉన్న ఫింగర్ నెయిల్ మార్క్ చూసే తను బాగా ఫైట్ చేసింది అర్థమవుతుంది. పోస్ట్ మార్టంలో మెన్షన్ చేసి ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా పోలీసు ముందుగా చెప్పినట్లు ఇది సూసైడ్ కాదు, దారుణంగా రేప్ చేసి అతి కిరాతకంగా చంపేశారని పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేల్చి చెప్పిన రిపోర్ట్ ఉంది. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో తప్పించి హాస్పిటల్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ వర్క్ చేయడం ఆపేసి ప్రొఫెషనల్ చేయడం మొదలుపెట్టారు. ఈ దారుణం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని స్టూడెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు రిలీజ్ కూడా చేశారు. కేవలం కోల్కతాలోనే కాదు, మహారాష్ట్ర, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, గోవాలో కూడా మెడికల్ స్టూడెంట్స్ ప్రొటెస్ట్ మొదలు పెట్టారు. ఒక హాస్పిటల్లో, అది కూడా ఒక ఆన్ డ్యూటీలో ఉన్న డాక్టర్ని దారుణంగా చంపడం సిగ్గుచేటని దీనికి కారణమైన అఫీషియల్ Soundararajan the defend of residential doctor association demand చేసింది. అంతేకాదు, డాక్టర్ సేఫ్టీ కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ను తీసుకురావాలని కూడా నేషనల్ వైడ్గా డాక్టర్స్ ధర్నాలు చేస్తున్నారు. ఈ ధర్నాలో మధ్యలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. కరెన్సీలో వాళ్ళకి ఒక బ్లూటూత్ హెడ్ ఫోన్స్ దొరికింది. ఇది ఇన్వెస్టిగేషన్లోకి వెళ్ళింది. హాస్పిటల్ హాస్పిటల్ సింహాలు సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాలు ఇది ఇన్వెస్టిగేషన్లోకి వెళ్ళింది. హాస్పిటల్ సెమినార్ హాల్ సీసీటీవీ కెమెరాలు లేకపోవడంతో హాస్పిటల్లో ఉన్న అన్ని సీసీ ఫుటేజ్లు కెమెరాలు స్విచ్ ఆన్ చేసి ఆ రోజు ఎవరు హాస్పిటల్కి వచ్చారు ఒక లిస్టు ప్రిపేర్ చేశారు. హిల్స్లో సంజయ్ రాయ్ కూడా ఉన్నాడు. సీసీటీవీ ఫుటేజ్ సంజయ్ రాయ్ పారెన్కి హాస్పిటల్లోకి ఎంటర్ అవుతున్నది. ఆ టైంలో సంజయ్ మెడలో ఒక బ్లూటూత్ హెడ్సెట్ కూడా ఉంది. అది సీసీటీవీ 40 నిమిషాలు తర్వాత సంజయ్ బయటికి వచ్చినట్లు కూడా ఉంది. కానీ లోపలికి వెళ్ళేటప్పుడు తన మెడలో ఉన్న హెడ్సెట్ బయటికి వచ్చేటప్పుడు లేదు. కానీ సంజయ్ స్క్రామ్ మెన్షన్ ఎవిడెన్స్ ఇవ్వడంతో పోలీసులు సంజయ్ను సహా లిస్టులో ఉన్న అందరినీ ఇంట్రాగేషన్కి పిలిచారు. ఇంట్రాగేషన్కి ముందు సస్పెన్షన్ అందరికీ దగ్గర మొబైల్ ఫోన్స్ తీసుకున్నారు. అందరి దగ్గర మొబైల్ ఫోన్ తీసుకున్నారు. ఇంట్రాగేషన్ జరుగుతున్న టైంలో ఆఫీసర్ బ్లూటూత్ హెడ్సెట్ ఆన్ చేసి అందరూ మొబైల్ ఫోన్ని పేర్ ట్రై చేస్తారు. iPhone KH.